To NSR TV news. పీర్జాదిగూడలోని శ్రీ చైతన్య junior బాలికల కళాశాల నందు మేడిపల్లి ఇన్స్పెక్టర్ గోవింద్ రెడ్డి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు సందర్భంగా సైబర్ క్రైమ్ మరియు మహిళలపై జరుగుతున్న నేరాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. సుమారు 1000 మంది విద్యార్థులతో రాజ్యాంగం గురించి వివరిస్తూ రాజ్యాంగంలోని పీఠికను చదివించడం జరిగింది. ఇందులో కళాశాల యాజమాన్యం మరియు మేడిపల్లి పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొనడం జరిగింది.
ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్ర్యాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో 1949 నవంబర్ 26వ తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.